డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Yeah, good evening all of you. Sudha, మీరు కాల్ చేయలేదు. రాజ్యలక్ష్మి, నాకు ఆఫ్టర్ క్లాసెస్ ఉంటాయి ఈ టైంలో. మీరు డే టైంలో చేశారంటే నేను యాక్టివేషన్ ఇస్తాను. ఇప్పటికే ఫోర్ డేస్ అయిపోయింది లైసెన్స్ తీసుకొని. వన్ మంత్ ఎక్స్పైర్ అయిపోతుంది ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత. ఓకే, సో మీరు Tomorrow tomorrow నాకు కాల్ చేశారంటే నేను లైక్ ఇన్స్టలేషన్ చేసేస్తాను, యాక్టివేషన్ చేస్తాను.
Okay sir.
ఓకే, ఇప్పటికే three days four days అయిపోయింది లైసెన్స్ తీసుకొని.
Okay sir.
మీరు లేట్ చేశారంటే వన్ మంత్ అయిపోతుంది అది, మళ్ళీ నేను ఏం చేయలేను. Okay, yeah, done guys. Last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any one please confirm. క్లియరా? ఏమైనా లాస్ట్ క్లాసెస్ లో డౌట్స్ ఉన్నాయా? Please confirm.
No sir.
Yeah, done guys.
No sir.
Last classes లో మనం ఇన్వెంటరీ మేనేజ్మెంట్ ఎలా చేయాలి అనేది క్లియర్గా తెలుసుకున్నాం. ఐటమ్స్ ఎలా క్రియేషన్ చేయాలి, లెడ్జర్స్ ఎలా క్రియేషన్ చేయాలి, తర్వాత యూనిట్స్ ఎలా క్రియేషన్ చేయాలి, ఎలా పోస్ట్ చేయాలి అనేది క్లియర్ కట్గా డిస్కస్ చేయడం జరిగింది. టుడే క్లాస్లో ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంటర్ చేసుకొని అమౌంట్ బ్యాలెన్స్ షీట్లో మ్యాచ్ చేసుకొని ఆ అమౌంట్తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ ఎంత బిజినెస్ చేసుకుంటూ ఎలా వెళ్ళాలి అనేదే కాన్సెప్ట్. ఇప్పుడు ఇండియా ఫైనాన్షియల్ ఇయర్ అనేది ఒకటి ఏప్రిల్తో స్టార్ట్ అవుతుంది, థర్టీ ఫస్ట్ త్రీకి ఎండ్ అవుతుంది. ఇది ఇండియా ఫైనాన్షియల్ ఇయర్. ఓకే, దాని తర్వాత మనకు థర్టీ ఫస్ట్ మార్చ్లో బుక్స్ ఆఫ్ అకౌంట్స్ క్లోజ్ చేయాలి. కాబట్టి మనము ఆ థర్టీ ఫస్ట్ మార్చ్లో అమౌంట్స్ చెల్లించకపోయినా చెల్లించినట్టుగా చూపించేసుకుని ఆ ఫైనాన్షియల్ ఇయర్ని క్లోజ్ చేస్తాం. ఆ థర్టీ ఫస్ట్ మార్చ్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా న్యూ ఇయర్కి ఓపెనింగ్ బ్యాలెన్స్ వస్తుంది. న్యూ ఇయర్కి ఓపెనింగ్ బ్యాలెన్స్ వచ్చిన తర్వాత సో అదే బ్యాలెన్స్ షీట్లోకి టోటల్ వాల్యూస్ అనేది మనకి రావడం జరుగుతుంది. ఇక్కడ బ్యాలెన్స్ షీట్లో ఇక్కడ మనం చూస్తే Shriya trading company one lakh eighty eight thousand six hundred వచ్చింది. అంటే లైబిలిటీ వాల్యూస్ ఉన్నాయి, అసెట్ వాల్యూస్ ఉన్నాయి, తర్వాత క్యాష్ బ్యాలెన్స్ ఉంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. టోటల్గా కలిపితే one lakh eighty eight thousand six hundred ఉంది. ఈ balance sheet opening balance enter చేసుకుని ఈ అమౌంట్తో మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫైనల్గా మన బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా అనేది కూడా మనం చూడొచ్చు. ఓకేనా? Done guys. Shriya trading company చేస్తున్నాను. టాలీ ఓపెన్ చేస్తున్నాను. Create company, control C copy, control V paste. Andhra Pradesh, control A, A for apple. Maintain accounts first option వేసి పెట్టండి. బిల్ వైజ్ నో పెట్టండి. Maintain inventory, integrate accounts with inventory, ఈ రెండు ఆప్షన్స్ ఎస్ పెట్టండి. రిమైనింగ్ ఆప్షన్స్ నో పెట్టండి. మా సేమ్ మెథడ్ మా మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏమి ఉండదు. Just company creation, ledger creation, తర్వాత ఐటమ్స్ క్రియేషన్, ఇవన్నీ మీకు తెలుసు. ఇంకా మళ్ళీ మనం ఫస్ట్ నుంచి చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈరోజు రెండు ప్రాబ్లం చేసింటారు, రేపటి ప్రాబ్లం కూడా మీరు company creation, ledger creation, item creation చేసి పెట్టుకోవచ్చు మీరే ముందుగా. ఎక్కడ ఏం అవసరం అయితే అవి మనం డిస్కస్ చేస్తాం. ఓకే, ఇంకా సేమ్ అదే మెథడే కదా, ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మీకు. యా, వన్స్ ఒకసారి టాలీలో కంపెనీ క్రియేషన్ చేస్తానే twenty eight groups, two ledgers, twenty four voucher type keys pre defined ఉంటాయి. యా, సో ఫస్ట్ వన్ చూడండి, capital one lakh, opening balance one, debit or credit ఆటోమేటిక్గా అదే తీసుకుంటారు. Next Ramesh twenty thousand, sundry creditors. ఇక్కడ చూడండి మా ఓపెనింగ్ బ్యాలెన్స్ ఇక్కడ ఎంటర్ చేయాలమ్మా, లాస్ట్లో చూడండి. సో తర్వాత Prakash thirty thousand, sundry creditors. Balance sheet లో లయబిలిటీస్ అసెట్స్ ఉంటాయి మా, అది డెబిట్ ఆ క్రెడిట్ అనేది సిస్టమ్ ఆటోమేటిక్గా చూసుకుంటుంది. Next Pallavi, loans and liability ముప్పై ఎనిమిది వేల ఆరు. Next furniture eighteen thousand, fixed asset.
Next computer fixed asset thirty thousand. Next Ram and Co sundry debtors ten thousand. Next Ravi and Co sundry debtors twenty thousand. Next cash default గా ఉంటుంది కాబట్టి అక్కడ ఇచ్చేద్దాం. S B I bank bank accounts twenty thousand. Okay done. ఇప్పుడు లెడ్జర్స్ లో ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎలా ఎంటర్ చేయాలో క్లియర్ గా తెలుసుకున్నాం. ఓకే, ఎస్కేప్. తర్వాత ఇక్కడ యూనిట్స్ లోకి వెళ్ళి ఎన్ఓఎస్ నెంబర్స్ తీసుకుంటాం. Escape. Next stock item grinders, ఇక్కడ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఇవ్వాలి. ఐటెంలో ఇక్కడ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఇవ్వాలి two two thousand. Next mixers two fifteen hundred. Next ceiling fans eight hundred. Next table fans one thousand. ఇలా ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంటర్ చేసుకోవాలి. ఎస్కేప్ ఇవ్వండి, ఎస్కేప్, ఆల్టర్లోకి వెళ్ళండి, లెడ్జర్లోకి వెళ్ళండి, క్యాష్లోకి వెళ్ళండి. ఇక్కడ క్యాష్ వాల్యూ ఎంత ఉంది? ఎయిటీ థౌసండ్ ఉంది. ఈ విధంగా ఆ బ్యాలెన్స్ షీట్ లో ఉన్న లయబిలిటీస్ అసెట్స్ ని మ్యాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రాఫిట్ అండ్ లాస్కి వెళ్ళండి, బ్యాలెన్స్ షీట్కి వెళ్ళండి, ఆల్ట్ ఎఫ్ వన్ ఎక్స్పాండ్. చూడండి one lakh eighty eight thousand six hundred వచ్చిందా? ఇక్కడ చూసారా, one lakh eighty eight thousand six hundred. ఇక్కడ బ్యాలెన్స్ షీట్ లో కనబడుతున్న వాల్యూస్ ఏవైతే ఉన్నాయో యాజ్ it is గా one lakh eighty eight thousand six hundred అనేది ఇక్కడ ఆటోమేటిక్ గా మనకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ అమౌంట్ తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు ఓచర్స్ లోకి వెళ్దాం.
చూడండి, ఒకటి ఐదు పర్చేజ్ చేశారు. పర్చేజ్లోకి వెళ్ళండి, డేట్ మార్చండి, వన్ ఫైవ్. ఇయర్ అవసరం లేదు, ఇయరే తీసుకోండి. పర్సన్ ఎవరు ఇక్కడ? ప్రకాష్. సో ఏవైతే కొత్త లెడ్జర్స్ ఉన్నాయో వాటిని ఆన్ the spot creation చేసుకున్నాం. ఆల్ట్ సి, ఆల్ట్ సి అంటే డైరెక్ట్గా లెడ్జర్ క్రియేషన్ చేయొచ్చు, ఆన్ the spot save చేయొచ్చు. Purchase, purchase accounts. Next ceiling fans. So మీరు చేసిన లెడ్జర్స్ అన్ని ఇక్కడ వచ్చేసి ఉంటాయి. వచ్చినాయా ఐటమ్స్? వచ్చాయా? సీలింగ్ ఫ్యాన్స్ తీసుకోండి, ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్. చూడండి, మనం రేట్ తీసుకుంటానే, క్వాంటిటీ తీసుకుంటానే రేట్ ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. ఎందుకలా? ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంటర్ చేసుకున్నావు కదా, అందుకోసం ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. Table fans fifty, mixers fifty, grinders fifty. రెండు లక్షల అరవై ఐదు వేలకి మన బిజినెస్ ప్రకాష్ అనే సప్లయర్ దగ్గర నుంచి స్టాక్ are goods ని పర్చేజ్ చేయడం జరిగింది. ఓకే, సేవ్ చేయండి. Okay, done. Next ఏముంది ఇక్కడ మనకి? Two five purchases from Ramesh, all items. Okay, date మార్చండి, టూ ఫైవ్ తీసుకున్నాయి. రమేష్ పర్చేజ్. యా, సేమ్ ఇక్కడ పర్చేస్ ఫ్రమ్ ఆల్ ఐటమ్స్ అంటే పైన ఏవైతే ఇచ్చావో అదే విధంగా ఇక్కడ కూడా ఇవ్వాలి. Ceiling fan fifty, table fan fifty, mixers fifty, grinders fifty. Same two lakhs sixty five థౌజండ్కి మనం ఇచ్చేయాలి. సేవ్ చేయండి. Next one six sales to Ram. Items ని పర్చేజ్ చేసాం, తర్వాత వాటి మీద ప్రాఫిట్ యాడ్ చేసుకుని సేల్స్ చేయాలి. సేల్స్ దగ్గర వెళ్ళండి, డేట్ మార్చండి, వన్ సిక్స్. ఎవరికి సేల్ చేస్తున్నాం ఇక్కడ? రామ్ అండ్ కో. ఇప్పుడు సేల్స్ లెజర్ చేయలేదు, ఆన్ the spot creation చేయాలి. ఆల్ట్ సి లేదంటే create sales accounts. Ceiling fan thirty five, table fan thirty five, mixers thirty five, Grinder thirty five. So చూడండి, రెండు లక్షల నలభై ఐదు వేలకి మన బిజినెస్ రామ్ అండ్ కోకి సేల్ చేసింది. ఆ రెండు లక్షల నలభై ఐదు వేల మీద సేల్స్ కదా, సేల్స్ ట్యాక్స్ ఒక ఫోర్ పర్సెంట్ ఇచ్చారు. ఈ అమౌంట్ పైన ఉంటే అది ఐటమ్ స్పేస్, అమౌంట్ కింద ఎంటర్ చేస్తే అది లెడ్జర్ స్పేస్ వస్తుంది. ఓకే, ఇక్కడ ఇవ్వాలి Alt C, tax, duties and taxes, others, ఇక్కడ ఫోర్ పర్సెంట్ ఇవ్వాలి. So two lakhs forty five thousand మీద nine thousand eight hundred tax పడింది. టూ ల్యాక్స్ ఫార్టీ ఫైవ్ థౌసండ్కి nine hundred eight nine thousand eight hundred add చేస్తే two lakhs fifty four thousand eight hundred amount ఇక్కడ వచ్చేస్తుంది. సేవ్ చేయాలి. Next two six sales to Ravi అనుకో. సో సిక్స్ మంత్స్లో రెండో తారీఖున మళ్ళీ సేల్ చేస్తాను. టూ సిక్స్ ఎవరికి సేల్ చేస్తున్నాం? రవికి. Sales ceiling fan thirty five thousand, table fan thirty five, mixers thirty five, grinders thirty five, two lakhs forty five thousand. Same tax ఇవ్వాలి four percent. Two lakhs forty five థౌసండ్కి nine thousand eight hundred tax పడుతుంది. ఓకే, సేవ్ చేయాలి. Next thirty one seven cash sales, డైరెక్ట్గా క్యాష్ తీసుకోవాలి. Ceiling fans twenty five thousand. Next table fan, next mixers, next grinders. Okay, గుర్తుపెట్టుకోండి, పర్చేజ్లో మనకి డిస్కౌంట్ వస్తే మనకి ఇన్కమ్ అవుతుంది, అదే సేల్స్లో డిస్కౌంట్ వస్తే అది మనకి ఎక్స్పెన్స్ అవుతుంది. ఇప్పుడు వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌసండ్కి మనం సేల్ చేసాం ఒక కస్టమర్కి. ఓకే, అప్పుడు మనం డిస్కౌంట్ ఇస్తున్నాం, అది మనకే నష్టం. పర్చేజ్లో అయితే ఇన్కమ్ అవుతుంది, సేల్స్లో అయితే ఎక్స్పెన్స్ అవుతుంది. మైనస్ మ్యాండేటరీ, మైనస్ అనేది మ్యాండేటరీగా ఇవ్వాలి. ఎంటర్ ఇవ్వండి, ఎంటర్ ఇక్కడ ఇవ్వాలి. Discount allow Alt C, discount allow, indirect expenses minus mandatory మా. So minus five percent minus ఇక్కడ ఇవ్వాలి. దాని తర్వాత ట్యాక్స్ ఫోర్ పర్సెంట్. చూసారా, one lakh seventy five thousand మీద eight thousand seven fifty rupees tax పడింది. ఓకే, సో ఇప్పుడు చూడండి, తీసేస్తున్నాను. ఫస్ట్ చూడండి, వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌసండ్లో ఎయిట్ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ వెళ్ళిపోతే కింద అమౌంట్ ఎంత ఉంది ఇక్కడ? One lakh sixty six thousand two fifty ఉంది. ఇప్పుడు మళ్ళీ ఫోర్ పర్సెంట్ యాడ్ చేసామంటే మళ్ళీ పెరుగుతుంది, సెవెన్ థౌసండ్ పెరిగింది. ఓకే, మళ్ళీ one lakh seventy three thousand అయింది. ఓకే, సేవ్ చేయండి. అదే పర్చేజ్లో వచ్చిందంటే డిస్కౌంట్ రిసీవ్డ్ అంటాం, సేల్స్లో వస్తే క్యాష్ అనమాట. తర్వాత received cheque from Raman Ravi, payment Prakash and Ramesh seventy percent of purchase value. ఇప్పుడు మనం సేల్ చేసాం రామన్ రవికి. సేల్ చేసిన తర్వాత వాళ్ళు టోటల్ అమౌంట్ మనకి ఇవ్వలేదు, ఎయిటీ పర్సెంట్ వాళ్ళు ఇస్తున్నారు. సో ఆ ఎయిటీ పర్సెంట్ అమౌంట్ని ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి, ఆ డేటా ఎక్కడ చూడాలి అంటే ఫస్ట్ మనం డే బుక్ లేకి వెళ్ళాలి. డే బుక్లో వెళ్తే ఆల్ట్ ఎఫ్ టూ ఇచ్చేసి డేట్లు తీసేసేయండి, space enter space enter. Okay, so calculator on అవ్వాలంటే control N, N for New Zealand. Okay, ఇప్పుడు చూడండి సేల్స్ కదా, రెండు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందలు, రెండు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందలు. ఓకే, కింద క్యాలిక్యులేటర్ ఆన్ అయిందా? మౌస్తో కర్సర్ ఇక్కడ క్లిక్ చేయండి, రెండు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందలు into eighty by hundred, two naught three eight four zero వచ్చింది. తర్వాత two lakhs sixty five thousand into seventy by hundred, purchase value one lakh eighty five thousand five hundred. ఈ వాల్యూస్ అక్కడ ఇవ్వాలి. ఎస్కేప్ ఇవ్వండి, వోచర్స్ లేకి వెళ్ళండి, రిసిప్ట్ లేకి వెళ్ళండి. ఇక్కడ ఎవరు? Raman Ravi, two naught three eight four zero. మళ్ళీ క్రియేట్ చేయండి, Ravi two naught three eight four zero. ఇక్కడ చెక్ అంటే ఎస్బీఐ బ్యాంక్. సేవ్ చేయండి. నెక్స్ట్ ఉంది కదా, received cheque from Raman Ravi అంటే ఇలా తీసుకో. ఇప్పుడు పేమెంట్ చేస్తున్నాం ప్రకాశం రమేష్, మనం సేల్ పర్చేజ్ చేసాం కదా, వాళ్ళకి మనం టోటల్ అమౌంట్ ఇవ్వకుండా సెవెంటీ పర్సెంట్ మాత్రమే మనం ఇస్తున్నాం. ఓకే, పేమెంట్ తీసుకోండి. సో ఎవరికి? Prakash. So one lakh eighty five thousand five hundred. మళ్ళీ డెబిట్ చేయండి, Ramesh one lakh eighty five thousand five hundred cash. ఎందుకు క్యాష్ నెగిటివ్ బ్యాలెన్స్ చూపిస్తుంది చెప్పండి?
ఎందుకు మా నెగిటివ్ బ్యాలెన్స్ చూపిస్తుంది క్యాష్? చెప్పండి మా, ఎందుకు చూపిస్తుంది ఇక్కడ negative balance? Anyone please respond. Negative balance ఎందుకు చూపిస్తుంది చెప్పండి. No idea?
Sir ఇక్కడ మిస్టేక్ అయి ఉండొచ్చు.
మిస్టేక్ అయిందా? చెప్పండి.
Cash balance eighty thousand opening balance ఉంది కదా సార్, అందుక.
అంటే మన దగ్గర ఎప్పుడైతే క్యాష్ బ్యాలెన్స్ తక్కువ ఉంటుందో, మన దగ్గర ఎప్పుడైతే క్యాష్ బ్యాలెన్స్ తక్కువ ఉంటుందో అప్పుడు నెగిటివ్ బ్యాలెన్స్ వస్తుంది. ఆ రెడ్ కలర్ ఎందుకు చూపిస్తుంది? మన దగ్గర వాల్యూ తక్కువ ఉంది. ఎప్పుడైతే క్యాష్ బ్యాలెన్స్ పెరుగుతుందో అది బ్లాక్ కలర్కి మారిపోతుంది. ఇప్పుడు మన దగ్గర నెగిటివ్ బ్యాలెన్స్ వస్తుందంటే మన దగ్గర క్యాష్ లేదని అర్థం. ఓకే, అధిగమించి మనం ఉపయోగిస్తున్నామని అర్థం. సేవ్. క్యాలిక్యులేటర్ క్లోజ్ చేయాలంటే ఇంటూ చేయాలి. Yeah, next cash paid to petty cash control two thousand five hundred. Alt C, cash in hand. Next payment made by cash, payment salaries, Alt C, indirect expenses fifteen thousand. మళ్ళీ డెబిట్ చేయండి, Alt C, wages direct expenses, Alt C, electricity bill indirect expenses seven thousand, Alt C, tele bill indirect expenses three thousand, Alt C, carriage inwards direct expenses five thousand, Alt C, carriage outwards, indirect expenses four thousand. ఇలా అన్ని డెబిట్ చేసి సో అక్కడ ఏమి ఇచ్చాం? By cash save. ఇలా ఇలా ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంటర్ చేసుకొని ఆ ఓపెనింగ్ బ్యాలెన్స్ బ్యాలెన్స్ షీట్లో మ్యాచ్ చేసుకొని ఆ అమౌంట్తో మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ అంతా బిజినెస్ ఏ విధంగా చేసుకుని వెళ్ళాలి అనేదే ఇక్కడ కాన్సెప్ట్. ఓకే, ఎస్కేప్. డే బుక్లో వెళ్తే మనం చేసిన ట్రాన్సాక్షన్స్ అన్ని ఆల్ట్ ఎఫ్ టూ ఇచ్చేసి డేట్లు తీసేసామంటే అన్ని ట్రాన్సాక్షన్స్ ఇక్కడ కనబడతాయి. తర్వాత profit and loss Alt F one ఇస్తే ఎక్స్పాండ్ అవుతుంది. Net profit one nought eight seven five zero, one nought eight seven five zero. ఒక అమౌంట్ మ్యాచ్ అయిందా? ఎస్కేప్. తర్వాత స్టాక్ సమ్మరీకి వెళ్ళండి. తర్వాత ఎఫ్ ట్వెల్వ్ ఇవ్వండి, configure, show goods inwards yes, show goods outwards yes. Inwards అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే sales, remaining closing balance. Hundred purchase చేసాం, నైంటీ ఫైవ్ సేల్ చేసాం, ఫైవ్ ఉండాలి కదా ఇక్కడ, సెవెన్ ఎందుకు ఉన్నాయి చెప్పండి? చెప్పండి మా, ఎందుకు ఉంది మా సెవెన్ ఎందుకు ఉన్నాయి ఇక్కడ?
మనకి ఓపెనింగ్ స్టాక్ లో టూ two ఉన్నాయి కదా sir.
Very good, very good. Opening స్టాక్లు ఉన్నాయి కదా, ఎఫ్ ట్వెల్వ్కి వెళ్ళి సో ఓపెనింగ్ బ్యాలెన్స్ ఇక్కడ టూ ఉన్నాయి కదా, అవి యాడ్ అవుతాయి, టోటల్ సెవెన్. ఎస్కేప్. తర్వాత డాష్ బోర్డ్ చూడండి. డాష్ బోర్డ్లో వెళ్తే రిపోర్ట్స్ అనేవి ఒకే చోట కనబడతాయి. Trading details, assets and liabilities, cash and bank balance. Display more reports, trial balance, Alt F one, expand. Debit balance, credit balance equal అవుతుంది. అకౌంట్ బుక్స్ లోకి వెళ్తే cash and bank balance and petty cash లో చూపిస్తుంది. Purchase register, sales register, receipt register, payment register, contra register. స్టాటిస్టిక్స్లో వెళ్తే కాంట్రాలో వోచర్ ఎంట్రీ పడింది, తర్వాత పేమెంట్లో టూ ఉన్నాయి, పర్చేజ్లో టూ ఉన్నాయి, రిసిప్ట్లో వన్ ఉంది, సేల్స్లో త్రీ ఉన్నాయి. So stock items, ledgers, groups, voucher types ఇవన్నీ స్టాటిస్టిక్స్లో మనం చెక్ చేయొచ్చు. తర్వాత statements of inventory, stock vary, ceiling or any any one. Purchase sales రెండు చూపిస్తాయి అట్ ఎ టైం. ఇక్కడ పర్చేజ్ వాల్యూ చూపిస్తాయి, ఇక్కడ సేల్స్ వాల్యూ చూపిస్తాయి. తర్వాత గ్రైండర్స్, ఇలా మనం చెక్ చేయొచ్చు రిపోర్ట్స్ అన్ని కూడా. సో ఇది ఓపెనింగ్ బ్యాలెన్స్ మా. ఓపెనింగ్ బ్యాలెన్స్ అనేది ఇలా చెక్ చేయొచ్చు. అర్థమైందమ్మా? ఎనీ డౌట్స్ ఎవరికైనా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? ఎనీ వన్ క్లియరా?
No sir.
Yeah, Sai Sudha, like Rajyalakshmi, Harish, Hari, Dheeraj, any doubts మా దీంట్లో?
Yes, sir. Okay sir. Clear sir.
clear.
No sir.
నిన్నటి క్లాస్ లో క్లియరా? నిన్నటి inventory R K and Star Medical చేస్తున్నారా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా?
No doubt sir.
Clear. Okay, very good. So done guys. ఇలా మీరు కొంచెం టైం తీసుకునైనా పర్లేదు, నిదానంగా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అర్థం చేసుకుంటూ.